పెట్టుబడి మీరు పెడితే మేము ఫోన్ చేస్తాము. అంటే మేము చేయము, మేము రెస్పాన్స్ తీసుకోదమ్మా, ఒక సూపర్వైజర్ కాడికి చేస్తాం, నేనే చూసుకుంటాను.
అంతా ఊరల్లో అడిగి చెప్పినాం సార్. అడిగితే మాకు వేతనం సరిగ్గా ఉండదు. ఇప్పుడు నాట్లు ఉన్నాయి కదా సార్, నాట్లలోకి వెళ్తే ఐదు వందలు ఇస్తున్నారు, ఏడు వందలు వెయ్యి రూపాయలు కూడా తెచ్చుకుంటాం. ఇక్కడ బడంట కాడ వేస్తే మూడు నాలుగు నెలలు అవుతుంది బిల్లు వచ్చే వరకు. పాత వాళ్ళు కూడా ఉన్నారు కదా సార్, వాళ్ళు అనేది కొంచెం ఇష్యూ స్ప్రెడ్ చేసిర్రు. ఆ వంట పోతే ఎవరు రా జీతం రాదు, మనం ఉత్తగా ఎట్టిగా చేసి రావాల్సి వస్తుంది అన్నట్టు ఒక రూమర్ క్రియేట్ చేసింది ఊర్లో అనేది. అందుకని ఎవరు గిట్టుబాటు కాలే.
ఇన్స్పెక్షన్లో భాగంగా ఇప్పుడు మనము ఈ సింగోటం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలను విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులందరికీ కూడా పిల్లలకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్స్ అన్నీ కూడా సకాలంలో అందించేటట్టు అండ్ మిడ్ డే మీల్ కూడా యాజ్ పర్ మెను వాళ్ళకి ఆ, ఇచ్చేటట్టు కూడా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే వాటిని ఇమీడియట్గా సాల్వ్ చేయడానికి జిల్లా యంత్రాంగం రెడీగా ఉందని వాళ్ళకి చెప్పడం జరిగింది. సో ఆ, రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల ప్రకారం మనము ఆ, జిల్లాలో విద్యకు, వైద్యకి హైయెస్ట్ ప్రియారిటీ ఇవ్వడం జరుగుతుంది. మేము కూడా స్కూల్స్, పిహెచ్సిస్ అన్నీ తిరిగి అక్కడ ఎటువంటి ఇబ్బందులు ఉన్నా వాటిని ఇమీడియట్గా రెక్టిఫై చేసి ఎవరైనా నెగ్లిజెన్స్ కనబడ్డా కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేటట్టు కూడా ఉంటుంది. అండ్ అన్ని స్కూల్లో మిడ్ డే మీల్ అన్ని రకాలుగా ఆ, ఉపాధ్యాయులు ఉండేటట్టు కూడా యాక్షన్ తీసుకోవడం. Thank you.